ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ డీసీపీ రాధాకిషన్ రావును కస్టడీకి తీసుకున్నారు పోలీసులు. రాధాకిషన్ రావును నాంపల్లి కోర్టు ఏడు రోజుల కస్టడీకి అనుమతించింది. దాంతో చంచల్గూడ జైలు నుంచి కస్టడీకి తీసుకున్నారు. ఇప్పటికే రాధాకిషన్ రావుపై కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఫోన్ ట్యాపింగ్ లో కీలకంగా వ్యవహరించడంతో పాటు ఎన్నికల సమయాల్లో డబ్బులు తరలింపు, ప్రతిపక్షాల డబ్బులు సీజ్లో సూత్రధారిగా వ్యవహరించినట్టు ఆరోపణలున్నాయి. ఈ క్రమంలోనే కస్టడీలో రాధాకిషన్ రావును అనేక అంశాలపై దర్యాప్తు చేయనున్నారు పోలీసులు. ఎస్ఐబిలో హార్డ్ డిస్క్ల ధ్వంసం కేసులో రాధాకిషన్ రావు కుట్రదారుడుగా ఉన్నారన్నారు ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు అధికారి విజయ్ కుమార్. కొంతమంది ప్రముఖుల ప్రొఫైల్స్ ను అనధికారికంగా తయారు చేసి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. దీంతో రాధాకిషన్ రావు నుంచి చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉందని చెప్పారు దర్యాప్తు అధికారి విజయ్ కుమార్. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, ఈ ఫోన్ ట్యాపింగ్ చాలా పకడ్బందీగా చేసినట్టు తెలుస్తోంది. అనధికారికంగా ప్రముఖుల ప్రొఫైల్స్ బ్లాక్ చేసి మరి ఈ అక్రమాలకు పాల్పడ్డట్టు తెలుస్తోంది. ఇంకా ఏం చెప్తున్నారు పోలీసులు?
ఈ రోజు నుండి సెవెన్ డేస్ పాటు కూడా రాధాకృష్ణరావును పోలీసులు విచారించబోతున్నారు. అయితే ప్రధానంగా టాస్క్ ఫోర్స్లో సెవెన్ ఇయర్స్ పనిచేసినటువంటి పీరియడ్లో కావచ్చు, ఎన్నికల సమయంలో సూత్రధారిగా అంటే ఏదైనా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి డబ్బులు సీజ్ చేసేటువంటి విషయంలో కావచ్చు, ఎవరి ఆదేశాల ప్రకారం అంటే ఎవరి ఇన్ఫర్మేషన్ సెంట్రిక్గా వీళ్ళందరూ కూడా డబ్బులు సీజ్ చేశారు అనేటువంటి దానిపైనే ప్రధాన ఫోకస్ ఉంది. ఎందుకంటే మొదటి నుండి కూడా రాధాకిషన్ రావుకి సంబంధించినటువంటి అలిగేషన్స్ అన్నీ కూడా పూర్తిగా ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, ఆ పార్టీస్కి మద్దతు పలుకుతున్నటువంటి వ్యక్తుల ఫోన్లను ట్యాప్ చేయడం కావచ్చు, వారి నుండి రికార్డింగ్స్ విన్నటువంటి దాన్ని ఇతరులకు బదిలీ చేయడం కావచ్చు, ఇవన్నిటికీ సంబంధించినటువంటి అలిగేషన్స్ మొదటి నుండి కూడా వస్తున్నాయి. కాబట్టి మొత్తం దాని వెనకల ఉన్నటువంటి గ్రౌండ్ వర్క్ అంతా కూడా పోలీసులు చేశారు. ఇప్పటికే ఆ ఎవిడెన్స్ని ముందర పెట్టుకొని రాధాకిషన్ రావును ఈ సెవెన్ డేస్ పీరియడ్లో ప్రశ్నించబోతున్నారు. మరొక కీలక విషయం, అటు two thousand eighteen general election నుండి మొదలు పెడితే two thousand twenty three general elections వరకు అంటే దాదాపు త్రీ ఫోర్ అంటే బై ఎలక్షన్స్ కూడా కలుపుకొని మూడు నాలుగు ఎన్నికల పాటు కూడా మొత్తం ప్రత్యర్థులకు సంబంధించినటువంటి డబ్బులు సీజ్ చేయడంలో కావచ్చు, అప్పుడు అధికార పార్టీకి సంబంధించినటువంటి డబ్బులను ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి విషయంలో కావచ్చు, అన్నిట్లోనూ సూత్రధారుడుగా రాధాకిషన్ రావు ఉన్నాడు. కాబట్టి మొత్తం ఇతని వెనకల ఉన్నటువంటి శక్తులు ఎవరు అనేటువంటిదే ఇప్పుడు పోలీసులు కీలకంగా ఇతని నుండి రాబట్టబోతున్నారు. మరోవైపు రిటైర్డ్ ఐజీ ఇప్పట్లో విచారణకు వచ్చేటువంటి ఆస్కారం లేదు కాబట్టి మొత్తం రాధాకిషన్ రావు నుండే ఎక్కువ మొత్తంలో ఇన్ఫర్మేషన్ రాబట్టేటువంటి ప్రయత్నాన్ని అధికారులు చేయబోతున్నారు. ఆల్మోస్ట్ సెవెన్ డేస్ అంటే limited period ఉంది కాబట్టి ఈ లిమిటెడ్ పీరియడ్లోనే అతని నుండి మొత్తం సమాచారాన్ని అంతా కూడా పోలీసులు రాబట్టబోతున్నారు.
Right right thank you Praneetha. ఇక తిరుపతి.